చాలా మంచి నన్ను వదిలేశాడు అసలు నువ్వు మనిషివేనా మానవత్వం అనేది ఉందా నీకు జాలి దయా కరుణ ఇలాంటి ఏమైనా తెలుసా నీకు మనందరం డిస్కవరీ ఛానల్ చూస్తూ ఉంటాం ఒక పులి లేడిని వెంటాడుతూ ఉంటుంది ఆ విజువల్ చూస్తే భూమి మీద ఉన్న ప్రతి మనిషి లేడి తప్పించుకోవాలని దేవుడికి మొక్కుంటారు లేడీని తప్పించుకోగానే ఆనందంతో క్లాప్స్ కొడతారు టీవీ కట్టేస్తారు కోడిని కోసుకొని బిర్యానీ తినేస్తారు వీళ్ళకి ఆ కోడి మీద కానీ లేడి మీద కానీ జాలు ఉండదు ఆ పులంటే కోపం జాలి కరుణని కబురు చెప్తారు మనుషులు కదా అందుకే మానవత్వం గురించి మాట్లాడతారు ఇంటి పోదాం పద మీ ది ఏడుస్తూ ఉంటాడు చెప్పేది ఒకటే ఐ లవ్ ఇష్టం వచ్చినట్టు కాల్ చేస్తే మీకు నాకు తేడా ఉండదు సార్ అసలు మీరు మనుషులేనా మానవత్వం లేదా జాలి దయా కరుణ ఏం లేవు మీరు రెండు ఇక్కడ భరత్ ఎవరమ్మా మీ మదర్ టెంపుల్కి వెళ్ళారు కదా ఆవిడ ఇంకా ఇంటికి రాలేదు మా దగ్గరే ఉంది నేను వెళ్ళాక ఆవిడ తిరిగి వస్తా ప్లీజ్ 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 ఇరిటేట్ అవ్వకండి మనందరికి ఫ్యామిలీస్ ఉన్నాయి సెంటిమెంట్స్ ఉన్నాయి అందరూ చదువుకున్నారు కూల్గా ఉండండి డిపార్ట్మెంట్ నేను అగేన్స్ట్ కాదు సార్ దయచేసి నా మీద కక్ష కట్టుకండి సార్ ఇంతమంది పోలీసుల మధ్య మిమ్మల్ని ఒకటి అడుగుతాను సార్ మీ కూతురు నిజంగానే ప్రేమించాను తనంటే నాకు ప్రాణం సార్ తన కోసం ఏమైనా చేస్తాను తను నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా అన్నీ ఆపేస్తాను అది జరగని పని అయితే మీ కళ కోసం మీరేం చేయరు నీకు కావాలా వద్దా చెప్పు అయితే నా పన్నేం చేసుకోవచ్చు మీకు ఎటువంటి అభ్యంతరాలు లేవు సార్ ఇప్పుడు చెప్తున్నా మాఫియా లీగల్ చేసేస్తాం మీరు కానీ మీ సిస్టమ్ కానీ టచ్ ఇన్ రేంజ్కి వెళ్తాను అప్పుడొచ్చి చిత్రం తీసుకెళ్తాను ఇష్టం ఉన్నా లేకపోయినా వా మనం ఏం చేయలేకపోయాం పోలీసులు ఏం చేయలేకపోయారు వాడు బయటే ఉన్నాడు నేను ఎలక్షన్లో నుంచు లో వద్దా నువ్వే నిలబడాలి ఎంత డబ్బు కావాలో తీసుకెళ్ళు ఒక ఓటు కూడా వదలొద్దు మొత్తం ముంబై కొన్నాయి ఈసారి కూడా మేయర్ వి నువ్వే అర్థమైందా వాళ్ళ పరిస్థితి అది మన దగ్గరేమో డబ్బులు లేవు ఇప్పుడు ఎలా రెండు రోజుల్లో ఎలక్షన్స్ ఏం చేయాలి వాళ్ళ ఎక్కడి నుంచి వస్తుంది ఢిల్లీ నుంచి ఎప్పుడు వస్తుంది రేపు వస్తుంది ఎవరి దగ్గరకు వస్తుంది మేయర్కి నమ్మకస్తులు పది మంది ఉన్నారు వాళ్ళ దగ్గరకు వస్తుంది వాళ్ళే పంచుతారు వాళ్ళు డబ్బులు పంచడానికి ముందు వాళ్ళ మీద రేట్ జరుగుతుంది ఇన్కమ్ ట్యాక్స్ చేయించిన పని ఎవరికి రావు మన కర్మ దారా విలో ఒక పెద్ద హీరో వీడు అనుకున్నట్టు లాల్గాడు మేయర్ అయితే గాన్ అసలు వాడిని పట్టుకోలేరు అరే క్రౌడ్స్ ఆఫ్ ఇలా రైడ్ అవుతున్నప్పుడు నాకు ఫోన్ చేయాలి కదా ఏం చేయమంటారు సార్ ఫోన్లు లాగేసుకున్నారు తలుపులు మూసేసారు మీ డబ్బుతో పాటు మా డబ్బు కూడా మొత్తం బయటికి వెళ్ళిపోయారు రైడ్ చేసే వాళ్ళు చూస్తే చెప్పొచ్చు ఒరిజినల్ ఆఫ్ ఏకాని ఏంటి సార్ చెప్పేది ఒకడేమో గన్ను తీసి టేబుల్ మీద పెట్టాడు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కూడా గన్నులు ఇచ్చారేమో అనుకున్నాను అనుకుంటాం పవర్ లో ఉండి కూడా మీ గారిని గెలిపించుకోలేకపోయాను పర్రు అంతా పోయింది ఇప్పుడు ఇలాగే ఊరుకుంటే సూర్యాబాయ్ అనే సౌండ్ ముంబైలో డబుల్ ట్రిపుల్ అవుద్ది ముంబై మన చేతుల నుంచి చారిపోద్ది ఆ పర్వాడిని నువ్వు చాలా తప్పు చేస్తున్నావే వాడు మోసం చేయాలనుకున్నప్పుడు నువ్వు లవ్ చేసావు వాడు ఇప్పుడు నిజంగా లవ్ చేస్తూ ఉంటే వద్దంటున్నావు వాడిది లవ్ వాడిది లవ్ అని నాకు అర్థం అవుతుంది నీకే అర్థం అవ్వట్లేదు అలా బుద్ధి చెప్పు నీకున్న జ్ఞానం దీనికుంటే మాకు ఏడుపు ఎందుకు మనుషుల్ని చంపకుండా తిరిగే వాళ్ళని ఎవరు లవ్ చేస్తారు ప్రాణం విలువ తెలిస్తే కదా మనుషులు ప్రాణం వాటి విలువ మా తెలియదు ఫిష్ టూనా ఫిష్ ఈ భూమి మీద ఆరు వందల కోట్ల మంది మనుషులు ఉన్నారు అందులో సగం మంది ప్రతిరోజు సముద్రంలో చేపలు పట్టుకుని తినేస్తారు వేపుకొని ఫ్రై అంటారు ఫిష్ ఎన్నో వేల సంవత్సరాలుగా ఇన్ని కోట్ల కోట్ల చేపలను మీరు చంపుకొని తినేస్తే అది పెద్ద మ్యాటరే కాదు ఎప్పుడన్నా ఒక చేప గాని ఒక మనిషిని గాని మింగేస్తే గొడవ గొడవ చేస్తారు కదా ఒక చిన్న షార్క్ ఎవరన్నా బీచ్ లో కొద్ది కొరితే చాలు ప్రపంచంలో ఉన్న న్యూస్ ఛానల్స్ అన్నిట్లో వేసేస్తారు జాసు వన్ టూ త్రీ సినిమాలు తీసేస్తారా మీరు మీ అన్న ప్రాణాలు వాటి కాదా ఏదో ఒక బుర్లు చెప్తుంది ఏదో నన్ను చంపటానికి ఇక్కడ బోర్డు మన తిరుగుతున్నారు మరి ఏంటి మళ్ళీ జన్మంటూ ఉంటే మనిషిగా కొట్టము చంపేస్తున్నారు ఇక్కడ ఇదే నా లాస్ట్ జన్ మళ్ళీ దొరకను నేను నాతో ఉంటాను ఎలా ఉంటాను ఇలా రోజు ఒకటి చంపుతుంటే ఎలా ఉంటా ఎందుకు చేస్తే అంత అప్పుడప్పుడు టెర్రస్ట్లు బాంబులు పెడుతూ ఉంటారు ఐడెంటిటీ కోసం అప్పుడప్పుడు వినాయకుడు పాలు తాగుతూ ఉంటాడు నేను కూడా ఉన్నాను అని అదే వినాయకుడు కానీ రోజు పాలు తాగితే ఇక్కడ ఎవడు పోయాడు ఈ జనాన్ని భయపెట్టాలంటే అప్పుడప్పుడు మట్టర్ చేయాలి లేదా పాలు తాగాలి అలా వదిలేకో నువ్వు వదిలేసారి ఇంకా గా తయారవుతాను చె బిజినెస్ ఎక్స్పెన్షన్ చేయాలి సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీస్ ముంబైలో ఉంది దీని బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా కావాలి ప్రతి సిటీలో ప్రతి టౌన్లో ప్రతి సెంటర్లో సూర్య ఎక్స్పోర్ట్స్ అని ఇంపోర్ట్స్ ఆఫీసులు ఉండాలి ప్రతి బ్రాంచ్లో యాభై మంది స్టాఫ్ కావాలి నాకు మన స్టాఫ్ ఎవరో తెలుసా అక్కడ లోకల్ గా ఉండే గూండాలు ఈ గూండాలు అందరూ లోకల్ పొలిటీషియన్స్ దగ్గర అక్కడో ఎక్కడో పడుంటారు ఎవడో వీళ్ళకి నెల నెలా డబ్బులు ఎవరు కానీ మనం వాళ్ళకి ఫిక్స్డ్ శాలరీస్ ఇచ్చి పెట్టుకున్నాం లో క్యూ జస్ట్ ఇమాజిన్ మంది నడిచొస్తుంటే ఎలా ఉంటుందో ఇమాజిన్ యాభై మంది గన్స్ పట్టుకుని పరిగెడుతుంటే ఎలా ఉంటుందో తెలుసు ఒక సిటీని కంట్రోల్లో తెచ్చుకోవాలంటే యాభై మంది కావాలి ఓళ్ళల్లో చిన్న చిన్న గొడవల దగ్గర నుంచి దేశంలో పెద్ద పెద్ద గొడవల దాకా అన్ని సెటిల్మెంట్లు మన ఆఫీసులలోనే జరగాలి ఎలాడే సంపాదించుకుంటారు ప్రతి ఊళ్ళో బిజినెస్ చేసే ప్రతి ఒక్కడు అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు వాళ్ళ మార్జిన్ లో టూ పర్సెంట్ సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ పే చేయాలి లక్ష రూపాయలు సంపాదించే వాడికి రెండు వేలు కట్టడం పెద్ద విషయం కాదు వాళ్ళకి మన సపోర్ట్ ఉంటుంది ఏ ప్రాబ్లం వచ్చినా మనం చూసుకుంటాం చిన్నోళ్ళలోకి పెద్దోళ్ళు ఇస్తారా ఇవ్వకపోవటానికి ఇది బిజినెస్ ప్రపోజల్ కాదు ఇట్స్ ఆడ బిజినెస్ చేసే ప్రతి వాడికి ఆఫీస్ ఉంటుంది ఆఫీస్లో టేబుల్ ఉంటుంది ఆ టేబుల్ మీద మన గన్ పెట్టండి ఇండియాలో ఉన్న ప్రతి ఆఫీస్ టేబుల్ మీద మన గన్స్ ఏ కాంట్రాక్ట్ తీసుకున్నా ఏ ఫండ్ రిలీజ్ చేసినా మనకి టూ పర్సెంట్ కట్టాల్సిందే సర్వీస్ ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ లాగా ఈ సూర్యా ట్యాక్స్ కూడా జనానికి అలవాటైపోవాలి ఐ వాంట్ ఆల్ ద అండ్ రౌడీస్ వన్ రూ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మన దగ్గరికే రావాలి వాడి కష్టం మనమే తీర్చాలి పబ్లిక్ తో ఫ్రెండ్లీగా ఉండండి ఇండియాలో ఉన్న నీచ్ కమీన్ కుత్తేగాళ్ళందరికీ ఒకే ఒక్క భయం ఏర్పడాలి ఆ భయం పేరే సూర్యాభాయ్ సూర్యాభాయ్ అంటే నేను కాదు ఇట్స్ అ బ్రాండ్ వాడు మామూలుడు కాదు అలానే క్రిమినల్ కూడా కాదు బట్ క్రిమినల్ మైండెడ్ వాడు క్రైమ్స్ ని చాలా జాగ్రత్తగా ఆర్గనైజ్ చేస్తున్నాడు ప్రపంచాన్ని ఏలుదాం రూల్ అనే ఐడియాలజీ నుంచి ఇలాంటివన్నీ వస్తాయి ఏంటి ఎక్కడి నుంచి వచ్చాడో ఐ బ్లడ్ ఈ హలో ఎక్కడున్నావు నీకెందుకు నేను టాక్సీ కోసం వెయిట్ చేస్తున్నాను అయితే నేను ఇచ్చిన కారు వాటిలా అది వాడుతుంది సరే నా రిక్వైర్మెంట్ చెప్తాను జాగ్రత్తగా నేను నేను వెంటనే చూడాలని ఉంది నీతో గొడవ పడాలని ఉంది నువ్వు అర్జెంట్గా నా దగ్గరకు రా కార్ సేఫ్ నన్ తిట్టేస్ కొట్టిసిల్పోదుగా ఏయ్ నా రేంజ్ అంటే నీకు తెలియట్లేనిం తెలుసుకుంటే నువ్వేకిన్ టాక్సీ డ్రైవర్ చేజ్ కిడ్నాప్ ఎక్స్క్యూజ్ కుంభకోణం పరారిలో ఉన్న ముంబై మాజీ మేయర్ అరుణ్ గోఖలే రే ముందు వాడు ఎక్కడ వెతకట్రా వాడు పోలీసులు దొరికితే నేను పోదా నాతో పాటు చాలా మంది పోతారు ముందే వాడు పిరికి వదవా ఎవరికి ఏం చెప్తాడో తెలియదు చివరి గవర్నమెంట్ కూడా పడిపోద్ది వాడు ఫ్యామిలీలో అందరిని చెప్పేయండి జస్ట్ ఫినిష్ దెమ్ ఆఫ్ నో నో ట్రై టు రిస్ట్రిక్ట్ టు దెమ్ హలో సర్ దిస్ ఇస్ సూర్య హ్మ్ క్యా సూర్య భాయ్ మాక్ ఫోన్ చేశారేంటి నన్న అలా పిలవకండి సార్ నీ ముందు నేనంతా హే చార్ట్ అప్ నాటకాలు ఆడుకు ఇప్పుడు ఏంటి మా డిపార్ట్మెంట్ కూడా టూ పర్సెంట్ కట్టాలా సార్ యాభై వేల కోట్లు వదిలేసి నా మీద పడ్డారేంటి సార్ ఈ స్కామ్లో ఉన్న వాళ్ళందరిని మీరు బయట వెళ్తానంటే అరుణ్ గోఖలిని మీకు అప్పు చూ అరుణ్ గోఖలి మాకే దొరకలేదు నీకులా దొరికాడు బక్కలో ఉన్న వెలక్క ఇంకో ఎలక్కన పడుతుంది సార్ ఎలకని ఇప్పుడు వర్ష పోలీస్ స్టేషన్ దగ్గర వదిలేస్తున్నాను పర్లేదు సార్ చిక్కి పడకండి ఎగని